ఓం సదానింబవృక్షస్య మూలాధివాసాయ సుధాశాలినం తిక్తమప్యప్రియంతం తరం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సాయి కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణముల మాటన క్షేత్రపతి అయినటువంటి ఆ సాయినాథునికి సాష్టాంగ దండ ప్రణామాలు సమర్పించుకుని మా గురుదేవులు కేశవానంద స్వాముల వారికి పాద ప్రణామాలు అర్పిస్తూ, శ్రీ వేదవ్యాస మహర్షికి దండ ప్రణామాలు ఆచరిస్తూ, శ్రీ మహాభారత కావ్యానికి ప్రదక్షిణ నమస్కారాలు అర్పిస్తూ, ప్రణవాత్మ పరమాత్మ స్వరూపుడని మీకందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, భీష్మ పితామహునికి ఐదండలు అర్పిస్తూ మనము శాంతి పర్వంలో ముందుకు వెళ్తున్నాం కదా. శ్రీకృష్ణ పరమాత్మను ముందర పెట్టుకునేసేసి ధర్మరాజాదులు ఓఘవతి నది తీరమున ఉన్నటువంటి భీష్మ పితామహుని యొక్క శరతల్పం వద్దకు చేరినారు. పోయిన వారం చెప్పుకున్నాం. శరతల్పం అంటే ఏమి?
బాణాలు
అంప అంపశయ్య.
భీష్ముడు ఎలా ఉన్నాడంటే గ్రహణం ఉన్న చంద్రుని వలె శరతల్పం మీద ఉన్నాడు. అతని వద్ద వ్యాసులు, నారదులు, దేవరులు, దేవస్థానులు, వాత్సల్యులు, వామదేవులు మొదలగు మహర్షులందరూ ఉన్నారు. శ్రీకృష్ణ ధర్మరాజాదులు మునులకు నమస్కరించినారు. భీష్మునకు పాదాభివందనాలు చేసినారు. విచారవదనులై మౌనంగా భీష్ముని చుట్టూ కూర్చున్నారు. చాలాసేపు మౌనమే గడిచింది తప్ప ఎవరు మాట్లాడలేదు. శ్రీకృష్ణ పరమాత్ముడు తన శంఖం వంటి కంఠంతో మహాత్మా భీష్మ అంటూ మౌనభంగం చేసినాడు. మనోబాధ కన్నా దేహబాధ చాలా ఎక్కువదంట. దేహంలో ముళ్ళు గుచ్చినా బాధ కలుగును. నీ దేహమునందు అనేక శరములు గుచ్చుకొని ఉన్నవి. నీవు శరతల్పములోనే ఉన్నావు. అయినను నీ మనమున విచారము కాని వదనమున బాధ కాని కనిపించటలేదు. నీ తండ్రి నీ త్యాగమునకు ప్రసన్నుడై ఇచ్చిన వరం వలన బాధ కలుగుతున్నది కదా నీకు అని అంటున్నాడు కృష్ణ పరమాత్మ. కలిమిలేములు విచారకారకములు కారాదని దేవతలకైనను బోధించగల జ్ఞానివి నీవు. నీకు భూత భవిష్యత్ వర్తమానములు కరతలామలకములు. నీకు భూతం అంటే గడిచిన కాలము, భవిష్యత్తు కాలము, వర్తమాన కాలం అని తెలుస్తుంది. నీవు రాజ్యమును పరిపాలించినావు, రాజ్యమును స్వచ్ఛందంగా విడిచినావు, బ్రహ్మచారివైనావు, విరాగివి అయినావు. బ్రహ్మచారి మరియు వైరాగ్యం కలిగినటువంటి సకల దేవ రాక్షస సమూహములు ఏకమై వచ్చినను నిన్ను ఎదిరింపజాలవు. బాహుబలమున, ఇంద్రియ నిగ్రహమున, సత్యమున, తపస్సున, దానమున, వేదములందు, ధర్మ మార్గమున నీకు సాటి వచ్చువారు లేనే లేరు. చూడండి ఎంతటి గొప్ప గుణములు గలవారు ఎవరు? భీష్మ పితామహుడు.
భీష్మ పితామహుడు.
బాహుబలమున అతను ఎదిరించే వాళ్ళే లేరు. ఇంద్రియ నిగ్రహమున కావచ్చు, మనోనిగ్రహమున కావచ్చు, సత్యమందు కావచ్చు, తపస్సుందు కావచ్చు, దాన ధర్మాదులు ఎందు కావచ్చు, వేదాధ్యయనం ఎందు కావచ్చు, ధర్మ మార్గంలో నడుచుకునే విషయంలో కావచ్చు, ఆ మహానుభావునికి సాటి వచ్చే వాళ్ళే దేవతల్లో కూడా లేరంట. శరతల్పమున నిర్వికారముగా శయనించి నీ ఇచ్చ వచ్చినప్పుడు మరణించుచున్న మరణించనున్నావు. నీ వంటి మహాత్ముని ఏ యుగమునందునను విన్నది లేదు, కన్నది లేదు.
నీవు వసువులందు శ్రేష్ఠుడవు, గుణములందు ఇంద్రాదులను మించిన వాడవు. శ్రీకృష్ణ పరమాత్మ అష్టవసువులలో ఒకడు కదా భీష్ముడు. గత జన్మల్లో అంత వీళ్ళందరూ కూడాను అష్టవసువులు. ఒక గోవు కోసం వెళ్ళి కామధేను ఈ విధంగానే ఒక మహర్షి మహర్షి
వశిష్ఠ మహర్షి.
వశిష్ఠ మహర్షి దగ్గర, అంతకుముందు వశిష్ఠ మహర్షి దగ్గరే కదా వాళ్ళు విశ్వామిత్రుడు కూడా కోల్పోయింది.
అదే సురభినే సార్ వీళ్ళని కూడా.
ఆ సురభిని ఈ ఎనిమిది మంది కలిసి ఎత్తుకుపోవాలని చూస్తారు. ఇది ఏం కోరితే అది చేస్తుంది, ఇది కావాలంటే అది చేస్తారంట. సైన్యం కావాలి సైన్యం కూడా వచ్చేస్తారు. కామధేను సురభి అంటే కామధేను. అటువంటి దాన్ని చెప్పా పెట్టకుండా ఎత్తుకుపోయే ప్రయత్నం చేశారు, లాక్కెళ్ళారు. అలా లాక్కుపోవడంలో చాలా బాధించిన వాడు వీడొక్కడే ఉంటాడు.
భీష్ముడు.
దాన్ని బాగా శిక్షించాడు. అప్పుడు అందరికీ శాపం పెడుతుంది, మీరు మానవుల కంటే హీనంగా జీవిస్తూ ఉన్నారు, దేవతలై ఉండి కూడాను ప్రవర్తిస్తున్నారు కాబట్టి మీరు మనుషులు అయిపోయారు కాబట్టి శాపం. ఒక్కసారి మానవ జన్మకు వచ్చినారంటే పాప పుణ్యాల బెడత చుట్టుకుంటుంది. పాపమన్నా వస్తుంది, పుణ్యమన్నా వస్తుంది. వాటిని అనుభవించడం కోసం మళ్ళీ మళ్ళీ జన్మ వస్తుంది. మళ్ళీ జన్మలో పుణ్యకర్మలు పుణ్యాలు ఎక్కువ ఉన్నాయనుకోండి, సుఖాలు అనుభవిస్తారు. సుఖాలు అనుభవిస్తున్నారు అనుకోండి, తప్పులు ఎక్కువ చేస్తారు.
మళ్ళీ ఎక్కువ తక్కువే.
కష్టాలు ఉన్నాయనుకోండి, అణిగిమణిగి ఉంటారు, తప్పులు చేయరు. సుఖాలు ఎక్కువైనాయంటే అహంకారం పెరుగుతుంది, కళ్ళు పైకెక్కిపోతాయి, తప్పులు చేస్తారు, పొరపాట్లు జరిగిపోతాయి, కళ్ళు కనిపించవు, జరిగే జరిగిపోతుంటాయి. ఈర్ష్యలు, అసూయలు, ద్వేషాలు ఇవన్నీ కూడాను అహంకారం పుట్టుకొచ్చేటువంటి అహంకారమే దానికన్నిటికీ మూలం. అది నాలో ఉంది అంటే నేను ఈర్ష్య పడుతుంటాను, అసూయ పడుతూ ఉంటాను. అది ఎప్పుడైతే చచ్చిపోతుందో ఈర్ష్య, అసూయ, ద్వేషాలు కూడా ఉండవు. అహంకారమే ప్రధాన కారణమని తెలిసిన వాడు జ్ఞాని. ఈ అహంకారాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటున్నాడు, అణిచివేసుకుంటున్నాడు. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే చిన్న బాల్యం నుంచే, మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల వయసు నుంచే ప్రతి ఒక్క పిల్లవాడికి కూడాను పెద్దలకు పాదాలకు నమస్కారం చేసేది, గురువులకు పాద నమస్కారం చేసేది, తల్లికి తండ్రికి అవ్వకు తాతకు గురువులకు పెద్దలకు పాద నమస్కారం చేయిస్తా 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 వస్తా ఉంటే సహజ సిద్ధంగానే నశించిపోతుంది. అది సహజ సిద్ధంగా నశిస్తుంది. అది ఉన్నట్టుండి నశించి పోదు. బలవంతాన్ని నశింపజేసే ప్రయత్నం చేసినా కష్టమే, మరీ ఎక్కువ ఉచ్చస్వరంతో పైకి లేస్తుంది. కాబట్టి మనం వయసును బట్టి ప్రకారంగా భగవంతునికి ప్రతి పదే ప్రతి పదే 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 పాదాలు నమస్కరించడము, పెద్దలుగా ఉండేటువంటి వాళ్ళకి గురువులకు పదే పదే పాద నమస్కారం చేస్తూ ఉండడం వల్ల మనకు తెలియకుండానే అహంకారం అనేది పోతుంది. అది అలవాటు చేసుకోవాలి. అహంకారం వల్లనే అన్ని అనర్థాలు వస్తాయి. ఈ భీష్మ పితామహునికి ఏ కాసింత కూడా అహంకారం ఉండేది కాదు. ఈ ఎనిమిది మంది కూడా ఏం చేశారు, దాన్ని ఎత్తుకుపోవాలని ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో సురభి శాపం పెట్టింది, మనుషులైపోతారని చెప్పేసి. మళ్ళీ కాళ్ళు పట్టుకొని అడుగుతారు. అడిగితే మీరందరూ కూడా తొందరగానే బయటికి పడతారు, కానీ వీడొక్కడు మాత్రము జీవితాంతం అనుభవించవలసింది ఆ శాప విమోచన. అందువల్ల వీళ్ళందరూ కూడాను మానవజనం ఎత్తినామంటే పాపపుణ్యాల కర్మాల బంధాల్లో అంటే జననమరణ చక్రాలు చిక్కుకున్నట్లే కదా, కాబట్టి పుడతానే చచ్చిపోవాలి, మానవజనం ఎత్తానే చనిపోవాలి, అట్లయితేనే మనకు మళ్ళీ కర్మబంధాలు చుట్టుకోవు అనే ఉద్దేశం చేత మంచి గర్భాన్ని ఎంచుకోవాలని ప్రయత్నం చేసి గంగా భవాని మాత దగ్గర వెళ్తారు. పవిత్రమైనటువంటి గర్భము గంగ. ఆమెకు పరమశివుడే వరం ఇచ్చినాడు, నీవు ఎల్లప్పుడూ నిరంతరము పునీతగా ఉంటావు, పవిత్రంగా ఉంటావు, నీకు మలినం అనేది అంటదు, నీలో ఉండినటువంటి వాళ్ళ మాలిన్యాలన్నీ కడిగివేయబడతాయి, నిన్ను తాకినటువంటి వాళ్ళందరూ కూడా పునీతులు అవుతారు, పవిత్రులు అవుతారు అని చెప్తుంది, వరం ఇచ్చింది. అందువల్ల గంగా భవాని మాతను వీళ్ళు ఆశ్రయిస్తారు. అమ్మా, నీ పుణ్యగర్భంలో మమ్మల్ని జన్మింప చేసుకో, పుడతానే మమ్మల్ని చంపే, గంగలో కలిపే అని అందరూ అడుగుతారు. వాళ్ళ కోసమని తాను మళ్ళీ శంతను మహారాజును వివాహం చేసుకుంటుంది. శంతను మహారాజు వివాహం తర్వాత ఆమె కండిషన్ పెడుతుంది శంతను మహారాజు, నా ఇచ్ఛకు వ్యతిరేకంగా ఎప్పుడు ప్రవర్తించకూడదు, నేనేమి చేసినా నువ్వు సైలెంట్గా ఉండాలి, వ్యతిరేకంగా ప్రవర్తించిన రోజే నీతో నాకు సంబంధం తెగిపోతుంది. ముందునే శంతను మహారాజు ఇష్టపడి ఉన్నాడు. ఆమె దేవగంగ కదా, ఆమె సౌందర్యానికి చాలా ముగ్ధుడైపోయాడు. అటువంటి గంగనే నేను భార్యగా పొందడం అదృష్టంగా భావించి తాను స్వీకరిస్తాడు. నువ్వేం చెప్తే అలాగే చేస్తాడు. బాగానే అన్ని రకాలుగా ధర్మాలు పాటిస్తూ వచ్చింది, పతికి వ్యతిరేకంగా ఎప్పుడూ ప్రవర్తించలేదు.
నేను దేవత దేవలనే కదా అని ఆలోచించేది. మానవ కన్యలాగానే భర్తకు సహకరిస్తూనే వచ్చింది. ఒక సంవత్సరం తిరగగానే కొడుకు పుట్టింది. పుట్టడం ఆలస్యం, ఆ పిల్లవాడిని ఎత్తుకొని రప్ప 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 వెళ్ళిపోయింది గంగ దగ్గరికి. పోయి బుడంగా మునిగేసింది, మునిగే ముంచేసింది, గంగలో ముంచేసింది, చంపేసింది. ఇంకా వెనకబడే పోతున్నాడు కానీ ఏం చేయలేడు. ఏమైనా వ్యతిరేకంగా మాట్లాడితే బంధం తెగిపోయింది. బాధపడ్డాడు. చాలా ముద్దుగా ఉన్నాడు మగపిల్లవాడు అనుకున్నాడు. సర్లే అని చెప్పేసి దైవ ఇచ్చ అనుకునేసి మళ్ళీ మామూలుగానే ఉంటాడు. మళ్ళీ సంవత్సరం గడుస్తుంది, మళ్ళా కొడుకు పుడతాడు. చాలా ముద్దుగా ఉంటాడు. పుట్టడం ఆలస్యం తీసుకుని గంగపాలు చేస్తాడు. అలా వరుసగా ఏడు మందిని పలికేస్తుంది. ఎనిమిదో వాడు లాస్ట్లో వచ్చాడు. వీని కూడా తీసుకుని వెళ్ళిపోతాను. వెళ్ళిపోతూ ఉంటే శంతను మహారాజు అడ్డుపడ్డాడు. నువ్వు అసలు మనిషివే, రాక్షసివే, దేవత అసలు. ఏ తల్లి కూడా తన కన్న బిడ్డల్ని ఎవరు చంపకూడదు, ఇలా పుడతానే ఎవరు చంపకూడదు. నువ్వు చంపేస్తున్నావు అంటే నువ్వు రాక్షసు కంటే హీనమన్నాడు. నా యొక్క కర్తవ్యానికి, నా యొక్క కర్మలకు నువ్వు వ్యతిరేకంగా ఇప్పుడు ఇప్పుడు మాట్లాడినావు, నేటితో నీతో సంబంధం తెగిపోతుందని నేను ఆనాడు చెప్పాను, ఈనాడు చెప్తున్నాను. అదే మాట. నేను ఇంతవరకు చంపుతూ వీళ్ళని చంపడం కాదు వాస్తవానికి, వీళ్ళు దేవతలు, అష్టవశులు, వీళ్ళు తప్పు చేశారు సురభి విషయం, అందువల్ల శాపం. మానవ జన్మ ఎత్తితే వాళ్ళు మళ్ళీ జన్మబంధాల్లో చిక్కుకుంటారని నన్ను గర్భం ధరించమని అడిగినారు. అందువల్ల వాళ్ళ కోరిక మేరకు నేను నీకు భార్యనే వచ్చాను. నువ్వు తపస్వివి కాబట్టి, యోగివి కాబట్టి, ఆదర్శివి కాబట్టి, నువ్వు పునీతుడవు కాబట్టి, పవిత్రుడవు కాబట్టి నిన్ను ఎంచుకున్నాను. నా కర్తవ్యం ప్రకారము ఏడు మందిని పూర్తి చేయాల్సింది పంపించేసాను. ఎనిమిదో వాడు ఎక్కువ కర్మ చేసుకుని ఉన్నాడు కాబట్టి వీడు ఉంటాడు. అయితే వీనికి బాల్యం నుంచి యుక్త వయసు వచ్చేంత వరకు వీడి దగ్గర, వీడు నా దగ్గరే ఉంటాడు. సకల విద్యలు నేర్పిస్తాను, మహాయోధునిగా తీర్చిదిద్ది నీ దగ్గరికి పంపిస్తాను. అంతవరకు ఇక్కడ గాంగేయుడిగా నా దగ్గరే ఉంటాడు, దేవవ్రతుడుగా నా దగ్గరే ఉంటాడు అని చెప్పేసి తాను పెంచి పోషిస్తాడు. వానికి సకల విద్యలు నేర్పిస్తుంది. ఎవరి దగ్గర? పరశురాముని దగ్గర. ఏమ్మా? పరశురాముని దగ్గర. ఆ విధంగా భీష్మ పితామహుడు ఆ పరశురాముని దగ్గర మహాయోధుడుగా తీర్చిదిద్దబడ్డాడు, మహాజ్ఞానిగా, తపస్విగా, అలాగే సకల సద్గుణ సంప సంపన్నుడిగా తయారు చేయబడ్డాడు. అతన్ని మించినటువంటి యోధుడే లేడంట, అంత అద్భుతంగా తీర్చిదిద్దుతాడు. గురువుతోని ఒక సందర్భంలో యుద్ధం చేయాల్సి వస్తే గురువుకే సాధ్యం కాదు. అతనిలో ఉండేటువంటి నిష్ఠ, అతనిలో ఉన్నటువంటి సామర్థ్యాలకు గురువు సాధ్యం కాదు. చివరికి పాశుపతాస్త్రం తీసుకున్నాడు. ఎవరు గురువు? ఎవరు?
పరశురామ.
పరశురాముడు. ఇతడు బ్రహ్మాస్త్రం తీసుకున్నాడు, ఆయన బ్రహ్మాస్త్రం తీసుకున్నాడు. ఇద్దరు బ్రహ్మాస్త్రాలు వేస్తే మొత్తం పగిలిపోతుంది భూమండలం అంతా, లోకాలన్నీ పాడైపోతాయి. అప్పుడు పరమశివుడే ప్రత్యక్షమయ్యి ఉపసంహరింపజేస్తాడు. గురువుకి సాధ్యం కాదు ఆ అంబ విషయంలో. అంబ, అంబిక, అంబాలిక ఉన్నారు కదా, అంబ విషయంలో ఇద్దరికి పోటీ వస్తుంది. అంబని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఇతడు అడుగుతాడు. ఎవరు? గురువు దగ్గరికి వెళ్తుంది. భీష్ముని వల్లనే నాకు ఈ కర్మ పట్టింది అని చెప్పేసి భీష్ముని ఎట్లా తిరిగి నన్ను పెళ్లి చేసుకోమని చెప్పాలి, లేదా నా చేతిలో చావాలి భీష్ముడు. నన్ను పెళ్ళన్నా చేసుకోవాలి, నా చేతిలో చావాలి, ఈ రెండే. నా జీవితం నాశనం కావడానికి కారణం వీడే అని చెప్పేసి వాళ్ళ గురువు దగ్గరికే పోతుంది. వాళ్ళ గురువు ఎవరు? పరశురాముడు. పరశురాము దగ్గరికి పోయి ఈ విధంగా ఆడపిల్ల పోయి ఏడిస్తే ఏమనిపిస్తుంది? అంత దుర్మార్గుడైనాడు వాడు. నేను చెప్తే వింటాడు, పెళ్లి చేసుకుంటాడులేమ్మా, నేను వస్తున్నా పదా అని చెప్పేసి గురువు వచ్చాడు. వచ్చి నేను దగ్గర కూర్చోబెట్టుకుని చెప్తాడు. చెబితే, స్వామి గురుదేవా, నీ మాట నేను ఎప్పుడు కాదనను, కానీ నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, నేను పెళ్లి చేసుకోను అని. నా ప్రతిజ్ఞకు భంగం వాటింప చేయలేదు. నేను ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే మారదు, నన్ను క్షమించండి. అయినా ఆమె మనసులో ఒకరున్నారు, సార్వవంశపు రాజు.
సాళ్వరాజు.
ఆ సాల్వదేశపు రాజును మనసులో పెట్టుకుని ఉంది, ప్రేమించినానని చెప్పింది. అందువల్ల ప్రేమించిన వారితో సుఖంగా జీవిస్తామనే ఉద్దేశం చేతనే నేను పేరంటాలను పంపించి కొంతమంది సైన్యాన్ని ఇచ్చి పల్లకిలో మంచి గౌరవంగా పంపించింది. సాల్వరాజు దగ్గరికి పంపించింది. నాతో చెప్పుకున్నది, ముగ్గురిని నా కొడుకులకి పెళ్లి చేద్దాం అనుకున్నా, నా తమ్ముళ్ళకే తమ్మునికే. కానీ ఆమె పోతానే ఈ విధంగా చెప్పింది. కాశీరాజు పుత్రులు వీళ్ళు ముగ్గురు, అంబా, అంబిక, అంబాలిక. కాశీరాజు పుత్రులు పుత్రికలు ముగ్గురిని ఒకరికే పెళ్లి చేసేసుకోవచ్చు అంటే ఆ విధంగా స్వయంవరం. ఆ సందర్భంలో భీష్ముడిపై అందరినీ గెలుచుకుని అందరినీ ఓడించేసి వాళ్ళ ముగ్గురు తెచ్చాడు. అప్పుడు ఆమె చెప్పింది, అంబ, నా మనసులో ఒకరు ఉన్నాడు సాల్వరాజు, అతన్నే పెళ్లి చేసుకోవాలి. మనసులో ఒకరిని పెట్టుకుని ఒకరితో నేను జీవనం సాగించలేను అన్నది. మంచి పని చేస్తున్నావమ్మా, ముందే చెప్పి చాలా మంచి పని చేస్తున్నావు. మళ్ళీ పెళ్లి చేసిన తర్వాత ఇబ్బందికి అయ్యేది కదా, ఇప్పుడు మునిగింది ఏమీ లేదు. మార్గమధ్యంలో ఈ సాల్వరాజు కూడా వచ్చి పోరాడాడు భీష్మునితో. పోరాడి దెబ్బతిని ఓడిపోయి పారిపోయాడు.
అలా పారిపోయినటువంటి వాని దగ్గరికి మళ్ళా సరే నువ్వు కోరింది కాబట్టి పంపిస్తా. పంపిస్తే వాడు తిరస్కరించినాడు, నువ్వు అతడు గెలుచుకున్నాడు నిన్ను. అతడు గెలుచుకున్న తర్వాత అతని దానివే నీవు. ఇప్పుడు అతను పంపిస్తే నేను పెళ్లి చేసుకున్నాను అనుకో, అతని దయాభిక్షతో నేను పెళ్లి చేసుకున్నట్లు కాలే, నా గౌరవం ఏం కావాలా, కాబట్టి నువ్వు నాకు వద్దు అన్నాడు. ఆ పంతాలు పట్టింపులు ముఖ్యమా? అన్నీ వదిలేసేసి, అందరినీ వదిలేసేసి, వాళ్ళను వదిలేసేసి భీష్ముని ఒప్పించి తన ప్రేమ కోసమని ఇంకా నీవే నాకు కావాలి, నేను దూరం వస్తే వాడు చేసిన తప్పు కాదంట ఆమె. దీనికంతటి కారణం భీష్ముడే. ఆలోచన చేసి ఆలోచన చేసి చివరికి దీని మీద దొబ్బింది, భీష్ముడి మీదకి దొబ్బింది. వాని తప్పు లేదు, ఇక్కడ తల్లిదండ్రులు దోషం లేదు, ఈ భీష్ముడి అంత దీనికి కారణము అని చెప్పేసి మళ్ళీ భీష్ముడి దగ్గరకు వచ్చింది. అతడు వద్దన్నాడు, నువ్వే నన్ను పెళ్లి చేసుకో అంటుంది. పోనీ మీ తమ్ముని పెళ్లి చేస్తా, పెళ్లి చేయాలి. అది ఎట్లా కుదురుతుందమ్మా? నీ మనసులో ఒకరిని పెట్టుకుని ఒకరితో ఎలా పెళ్లి చేసుకుంటా, నువ్వే మాట్లాడినావు కదా, మనసులో ఒకరిని పెట్టుకుని ఒకరితో ఎలా నేను సంసారం చేస్తానని అడిగినావు నువ్వే. ఇప్పుడు మళ్ళీ నేను వద్దు, నాకు వద్దన్నాడు, నువ్వు నువ్వన్నా చేసుకో, నీ తమ్ముడన్నా చేసుకో అని చెప్తే ఎట్లా? ఇది సబబు కాదు, పద్ధతి కాదు, నీ మనసు చాంచల్యంతో ఉంది, ఇది సబబు కాదు, వెళ్ళు అన్నాడు. అతని దగ్గరికి వెళ్ళాడు. నీ ఇచ్చానుసారం నేను పంపించాను. ఆమెకు ఇటు లేక అటు లేక కంటికి చిక్కిన రేవడిలాగా ఆమె ఎటుపోవాలో తెలియక ఏడుస్తుంది, బాధపడుతుంది, సైకలాజికల్ డిప్రెషన్కి వెళ్ళిపోతుంది. తర్వాత ఆమె ఇతని మీద కక్ష కడుతుంది, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలా లేదా నా చేతిలో చావాలా నువ్వు అని చెప్పేసి ప్రతిజ్ఞ పూనుతుంది. వాళ్ళ గురువునే ఆశ్రయిస్తుంది. పరశురాముడు అందరికీ అందుబాటులో ఉండేవాడు కాదు, చాలా తపస్వి కదా ఆయన, చాలా మారుమూల కొండ ప్రాంతాల్లో ఉండేవాడు. అంత దూరం పోతుంది ఆయన. ఆ కొండలు గుట్టలు ఎక్కలేక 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 పోయి కింద పడి లేస్తూ పడుతూ లేస్తూ గాయాలన్నీ చేసుకుని ఒళ్ళంతా పొర్లి ఒకసారి పొర్లుతుంది కిందికి ఇట్లే లోయలో గాయాల పాలైపోతుంది. మళ్ళా లేస్తుంది తప్ప పట్టుదల అట్లా. ఆ మహర్షి దగ్గరికి అట్లా రక్తసిక్తమైన దేహంతో పోతుంది. ఆమె చూడగానే ఐస్ అయిపోయాడు. ఏం పరిస్థితి మా అంటే, ఏం ఈ విధంగా నీ శిష్యుడు నన్ను అన్యాయం చేశాడు, నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పి చేసుకోలేక, సరే నేను ఒప్పిస్తాలే, అతను చాలా మంచి వ్యక్తి, నేను చెప్తే వింటాడని చెప్పేసి వస్తాడు. చెప్తే విషయం అంతా చెప్పినాడు. ఈయన. చెప్తే ఏమైనా కానీ కాక ఆమెకు న్యాయం చేయాల్సిన బాధ్యత నీదే అంటాడు. మళ్ళీ ఈయన ఈమె తరపున వచ్చాడు కాబట్టి. లేదు గురుదేవా, నన్ను మన్నించు, నేను మాట తప్పలేను, నేను వివాహం చేసుకోనని నిర్ణయం తీసుకున్నాను, మాట ఇచ్చాను కూడా మా తండ్రి కోసం, నన్ను బలవంతం చేయొద్దు, గురువుగా నేను ఆజ్ఞాపిస్తున్నాను, నువ్వు పాటించవలసిందే అంట.
కాదు గురుదేవ, నన్ను మన్నించండి, నేను ఒకసారి నిర్ణయం తీసుకుంటే మారను, నేను బ్రహ్మచారిగానే ఉండాలనుకుంటున్నాను, ఉంటాను అంటే కోపంతో నేను చెప్పినా వినవా నువ్వు అని చెప్పేసి పరశురాముడు మరి కోపం ఎక్కువ.
హుహు.
కుడికాలు ఎత్తిట తంతే ఎద మీద నిలబడుతూ ఉన్నటువంటి భీష్మునికి కుడికాలు ఎత్తి కాలు తంతాడు ఎద మీద తంతే ఈ నుంచి వంద మీటర్ల దూరం ఎగిరి పడతాడు
హ్మ్. హ్మ్.
భీష్ముడు. ఆయన దూరంలో పోయి పడ్డాడు, అంతే వేగంగా పోయి ఆయన పడ్డాడు మళ్ళా. ఎవరు? పరశురాముడు.
హ్మ్.
ఏమి కోపం రావడం లేదా? చెయ్యి, ఓడించి చూద్దాం. నీకంత పట్టుదల ఎక్కువ ఉందా? గురువును మించి దానివా నువ్వు? మించిన వాడావా నువ్వు? తీసుకో ఆయుధం అన్నాడు. లేదు గురుదేవ్, నీతో నాకేమాత్రమూ కోపం లేదు, నీ మీద నాకే ద్వేషము లేదు, నీతో యుద్ధం చేయాలని అస్సలు ఉత్సాహం లేదు, నేను నీ పాదదాసుడనే గురుదేవా, ఎప్పటికీ నీ పాదదాసుడనే, ఈ ఒక్క విషయంలో నన్ను ఒత్తిడి చేయొద్దండి అని మళ్ళీ కాళ్ళు పట్టుకున్నాడు.
హ్మ్.
కాళ్ళు పట్టుకుంటే కాళ్ళు తీస్తే అడవి పడ్డాడు మళ్ళీ.
హ్మ్.
ఎంత దూరంలో పడ్డాడో అంతే వేగం తినబోయి ఉంటాడు భీష్ముడు, పరశురాముడు.
హ్మ్. పరశురాముడు.
ఎంత పాదదాసుగా అంటున్నా కానీ కాక ఈ పరశురాముడు పట్టు మొండి పట్టు మళ్ళీ ఇది కూడా అది మరీ శృతి మించినటువంటి పట్టు పట్టుకున్నాడు. దాంతో నీకు రోషం లేదా, నాకు శిష్యుడు అంటున్నావు, తీసుకో ఆయుధం, పోరాడు చూద్దామన్నాడు.
హ్మ్. హ్మ్.
మీ అనుమతిస్తే పోరాడతాను గురుదేవా. బాగా రెండు మూడు సార్లు దెబ్బలు తిన్నాడు.
హ్మ్.
సరే నువ్వు శృతి మించుతున్నావు కాబట్టి నేను కూడా చూపించాలి సరే అని చెప్పేసి ఆయుధం తీసుకున్నాడు. ఎన్ని అస్త్రాలు వేసినా అన్ని అస్త్రాలు సమాధానం చేస్తూ పోయాడు. ఇంకా చివరికి అలసిపోయాడు పరశురాముడే. ఆయన దెబ్బకు పరశురాముడే అలసిపోయి బ్రహ్మాస్త్రం ఒక్కటే దీనికి అని చెప్పేసి బ్రహ్మాస్త్రం వేస్తే ఆ బ్రహ్మాస్త్రానికి ఈయన దగ్గర బ్రహ్మాస్త్రం ఉంది, వేశాడు.
హ్మ్.
రెండు ఆకాశంలో పోతున్నాయి. అసలు మంత్రాలు చదువుతుంటేనే మేఘాలని కమ్ముకోవడము, విపరీతమైనటువంటి ఉరుములు మెరుపులు రావడము, ఆ సముద్రం అంతా అల్లకలలు కావడం, ఇవన్నీ జరుగుతూ ఉంటుంది ఆ మంత్రశక్తి. దాంతో పరమశివుడే ప్రత్యక్షమయ్యి పరశురామ అన్నాడు. అనగానే వెంటనే స్టన్ అయిపోయాడు పరశురాముడు. గురుదేవా నమో నమః అని చెప్పేసి పరమశివుని నమస్కరించాడు. పరశురామునికి ఎవరు గురువు అంటే పరమశివుడే. పరశురాముడి గురువు పర పరమశివుడే. ధనుర్విద్యనంతా ఇచ్చింది పరమశివుడే పరశురాముడు. అందువల్ల గురువే ప్రత్యక్షమయ్యేటప్పటికీ సాష్టాంగపడ్డాడు. ఏమి చేస్తున్నావు, ఉపసంహరించుకో. చిత్తం గురుదేవా అని చెప్పేసి తన బ్రహ్మాస్త్రం ఉపసంహరించుకో. భీష్మ ఉపసంహరించుకో, తాను ఉపసంహరించుకో.
పరశురామ, భీష్మునిలో ఏ దోషం లేదు, అతని ఒత్తిడి చెయ్యదు, అతని తప్పు ఎంత మాత్రమూ లేదు, అనవసరంగా కల్పించుకున్నాడు. కాబట్టి అతన్ని ఎక్కువగా నువ్వు ఇబ్బంది పెట్టవద్దు అని పరశురామునికే హితబోధ చేశాడు. భీష్మ పితామహుడు శిరస్సు వంచి నమస్కరించినాడు. పరమశివ నమో నమః. ఆశ్రమించి వెళ్ళిపోతూ ఉంటే పరమశివుడు అంబా వచ్చేసింది అక్కడ. శివ పరమశివ నాగతి ఏంటి అని ఏం కావాలో కోరుకోమ్మా అంటే, ఈ భీష్ముడు నా చేత చావాలి అంటే నీకు ఈ జన్మలో సాధ్యం కాదు, భీష్ముల్లో ఏ దోషం లేదు, నువ్వు చంపలేవు, నాకు వరం ఇవ్వాల్సిందే, నాకు ఖచ్చితంగా నాకు వరం ఇవ్వాల్సిందే, అతను చావాలి నా చేతిలో, నీ చేతిలో చావాలి, అది అంతే అని. అప్పుడు పరశురాము భీష్ముడే కల్పించుకొని, స్వామి ఆమె కోరిక నెరవేర్చడం కోసం అనుకూలం చేయండి. భీష్ముడు ఎంత గొప్పవాడో అది హృదయం అంటే. ఆమె కోరిక నెరవేర్చి నెరవేరేటట్టుగా చూడండి స్వామి, ఆమె అప్పుడన్నా శాంతిస్తుంది కదా, అది మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. అంటే అప్పుడు పరమశివుడు భీష్ముని చూసి నవ్వి, చూడమ్మా, నీ కఠిన పట్టుదల వల్ల భీష్ముడే అంటున్నందువల్ల అతన్ని నువ్వు చంపలేవు, కానీ అతను చావడానికి నువ్వు కారణభూతురాలవు అంత మాత్రమే అని చెప్పేసి వరం ఇస్తానని. అది ఈ జన్మలో కాదు, మళ్ళీ జన్మ ఎత్తి రావాల్సిందే అని. సరే నేను మళ్ళీ జన్మ ఎత్తే వస్తాను అని చెప్పేసి ఆమె పోతుంది. తపస్సు చేసి ప్రాణత్యాగం చేసుకుంటుంది. మళ్ళీ అక్కడే శిఖండిగా పుడుతుంది. శిఖండి ఎవరు? ద్రౌపదికి ద్రౌపది మహారాజు కొడుకే.
ద్రౌపది ద్రుపద మహారాజు కూతురు కొడుకులాగా మారుతుంది.
ఏమ్మా అక్కన
నేను సీరియల్ చూస్తాను.
ద్రౌపదికి అక్క శిఖండి. ఆ విధంగా వచ్చి శిఖండిని అర్జునుడిని ముందర పెట్టుకొని భీష్ముని సంహరించాలని ప్రయత్నం చేస్తారు. అదంతా మీకు తెలిసిన కథే కదా. ఆ విధంగా సుగుణాభి రాముడుగా చెప్పవచ్చు భీష్ముడిని. గుణములందు ఇంద్రాదులను మించిన వాడవు మహాత్మా. ఈ ధర్మరాజు బంధుమరణం వలన చింత చెంది ఉన్నాడు. ఇతని మనము దుఃఖమున నిండి ఉన్నది. కావున నీ మనోహర వచనములతో అతని దుఃఖమును పోగొట్టుము, అతనికి ధర్మోపదేశము చేయుము అని శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మోపదేశం చేయమని అడుగుతాడు, చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్ముడు భీష్ముడు. అప్పుడు భీష్మ పితామహుడు ఏం చేస్తాడా అనేది నెక్స్ట్ వారం చెప్తాడు. ఓం.